డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
నమస్తే, నేను వరికుంటపాడు గ్రామ సర్పంచ్. నా పేరు కొండపోగు దిలీప్ కుమార్. వరికుంటపాడు ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు నూట ముప్పై మంది విద్యార్థులు ఐదు గ్రామాల నుంచి బయట నుంచి వస్తున్నారు. వాళ్ళు ఉదయం ఐదు గంటలకు బయలుదేరి సుమారుగా తొమ్మిది గంటల ప్రాంతంలో స్కూల్ రావడం జరుగుతుంది. సాయంత్రం నాలుగు గంటల స్కూల్ ముగించిన తర్వాత బస్సు అనేది ఏడు గంటలు రావడంతో వాళ్ళు తిరిగి ప్రయాణం వాళ్ళు తొమ్మిది గంటలకు ఇల్లు చేరుతున్నారు. దీని ద్వారా పిల్లలు చాలా ఇబ్బంది పడే కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి ఇది ఆర్ఎం గారు, డిఎం గారు దీని మీద ఒకసారి శ్రద్ధ పెట్టేసి సకాలంలో వాళ్ళు బస్సు ఏర్పాటు చేస్తే వాళ్ళు ఆరోగ్యం పట్ల కానీ తర్వాత చదువు పట్ల కొంత సమయం కేటాయించే కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి దీనిపైన త్వరగా త్వరితగతిన ఒక యాక్షన్ తీసుకొని సకాలంలో వాళ్ళకి బస్సును ఏర్పాటు చేసే కార్యక్రమం చేయాలని గ్రామ సర్పంచ్గా నేను విద్యార్థుల కోసం నేను అడుగుతున్నాను. కాబట్టి త్వరగా ఇది చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
పిల్లల్ని కూడా తీద్దాం అంటే ఎంతమంది ఉన్నారు?